పిల్లలకు పొరపాటున కూడా తల్లిదండ్రులు చెప్పకూడని ఎనిమిది విషయాలైతే ఇవే. అవేంటో చూద్దాం. తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఆరోగ్యకరమైన బంధం ఏర్పడాలంటే తల్లిదండ్రులు పిల్లలకి ఎనిమిది విషయాలు చెప్పకుండా ఉండటమే మంచిది. పిల్లల ముందు కానీ పిల్లలను ఉద్దేశించి కానీ కఠినమైన మాటలు ఉపయోగించకూడదు. ఇది పిల్లలలో మానసిక క్షోభకు కారణమవుతుంది. పిల్లలు మంచి పని చేస్తే వాళ్ళకి బహుమతులు ఇస్తామని చెప్పకూడదు. ఇది వారిని ప్రోత్సహించే మార్గమే అయినా వారి ప్రవర్తన భౌతిక విషయాల మీద, వస్తువుల మీద ఆధారపడేలా చేస్తుంది. పిల్లలను ఇతరులతో పోల్చకూడదు. దీనివల్ల పిల్లల్లో సెల్ఫ్ రెస్పెక్ట్ పోతుంది. వాళ్ళలో ఉండే ప్రతిభ కూడా మరుగున పడుతుంది. పిల్లలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అతిగా పొగడటం కూడా మంచిది కాదు. ఇది అతి విశ్వాసం, అహంకారానికి దారితీస్తుంది. ఎప్పుడైనా ఓటమిని అంగీకరించలేరు. పిల్లలకు భయం పెట్టడానికి పరిధికి మించి వారిని హెచ్చరించకూడదు. పిల్లలు అల్లరి చేసినా, తప్పు చేసినా వారి వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ విమర్శించకూడదు. పిల్లల ఎమోషన్స్ను నియంత్రించకూడదు. ఇది వారిలో ఎమోషన్ డెవలప్మెంట్ను దెబ్బతీస్తుంది. పిల్లలకు అబద్ధాలు చెప్పడం, నెరవేరని వాగ్దానాలు చేయడం వల్ల పిల్లలలో తల్లిదండ్రుల మీద అపనమ్మకానికి దారితీస్తుంది. If you like these videos, please don't forget to subscribe. Thank you.